సర్వీస్ రోడ్డుకు ఆనుకొని ఉన్నటువంటి పది ఎకరాలు, ఇంకొక పది ఎకరాలు, రెండు బిట్లు ఇరవై ఎకరాలు. కావాలంటే పది, లేకపోతే ఇరవై ఎకరాలు. Road facing
sir వచ్చింది.
Devarakonda Nalgonda highway నుండి ఒక మూడున్నర నాలుగు కిలోమీటర్ల పరిధిలో. పది ఎకరాలు నల్గొండ టు దేవరకొండ హైవే నుండి ఒక నాలుగు కిలోమీటర్ల దూరాన చుట్టూ
నరసింహ వేసింది ఆల్రెడీ కాలేదు తీసిన
కడిలు
కడీలు వాచినటువంటి ల్యాండు.
నీళ్ళు పోతాయి నువ్వు.
ఇందులో మామిడి చెట్లు, గతంలో మిరప బత్తాయి చెట్లు పెట్టి తీసేసినటువంటి ల్యాండు.
బాతాయి
అలాగే ఈ సైడ్ చుట్టూ ఫెన్సింగ్. ఈ పది ఎకరాల బిట్టు డాంబర్ రోడ్డు బిట్టు అమ్మకానికి గలదు.
ఇట్లా కింద
దీనికి ఇడంగా బాట, ఇడంగా బాట. ఇక
ఈ విధంగా మన ఇళ్ళకి బాట ఆడ మూలంగా అట్లా వచ్చి ఇట్లా బాట.
ముక్కలు చూడటం మంచిగా పత్తి కొంచెం లైన్ కనపడుతుంది చూడు.
ఇది పది ఎకరాల బిట్టు,
పదే.
చుట్టూ ఫెన్సింగ్. ఇందులో పత్తి వేయటం జరిగింది.
కొబ్బరి చెట్టు.
చుట్టూ ఫెన్సింగ్ చుట్టూ కొబ్బరి చెట్లు, కొబ్బరి చెట్లు, టేకు చెట్లుతో కూడినటువంటి ల్యాండ్ ఇది.